Hello everyone, welcome back to Divya Gugulothu channel. ఈరోజు మనం ఈజీగా జొన్న రొట్టెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక లీటర్ వాటర్ వేడి చేసుకుందామండి. లీటర్ వాటర్కి ఒక కేజీ జొన్న పిండి పడుతుంది. జొన్న పిండిని జల్లెడ పట్టుకోవాలి ఇలా. అందులో ఏమైనా పురుగులు అలాంటివి ఉంటే మనకి ఈజీగా బయటకు వచ్చేస్తాయి కాబట్టి జల్లెడ పట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి వాటర్ అనేది ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. వాటర్ బాగా బాయిల్ అయినప్పుడు మనం ఆ పిండి అనేది అందులో వేసి మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు పిండి కలుపుకుందాం. మీరు పిండి కలిపేటప్పుడు ఉండలు లేకుండా స్టవ్ సిమ్లో పెట్టి మెల్లగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా మెల్లగా కలుపుకోవాలి. తర్వాత కిందకి దించేసి మొత్తము పిండి అంతా చాలా మెత్తగా అయ్యేంత వరకు, మనకి మెత్తగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. కనీసం ఒక టెన్ మినిట్స్ పడుతుంది. మీరు ఇలా చపాతీ పిండిలా ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మెత్తగా జొన్న రొట్టెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు పిండి ఉండలు ఉండలుగా ఉంచితే మటుకు రాదు. నాకు ఇక్కడ పిండి కొంచెం లూజ్గా వచ్చింది కాబట్టి నేను కాస్త పిండి చల్లుకుంటున్నాను. అప్పుడు పిండి జారకుండా రొట్టెలు మంచిగా వస్తాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు ఈ పిండినంతా ఆ బౌల్లో ఒక సైడ్న పెట్టుకోవాలి. అలా పెట్టుకొని కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ మనము ఉండలుగా చేసేద్దాం. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో, వేడిగా ఉంది. కొంచెం మీరు చల్లారాక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చల్లారాక కూడా కలుపుకోవచ్చు. అంతా ఒక సైడ్న పెట్టుకున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇలా నేను వాటర్ తోటి పిండి అనేది మెత్తగా చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా మొత్తం కూడా మీరు కలుపుకొని పక్కన పెట్టుకోవచ్చు. అప్పుడు ఇంకా చాలా ఈజీగా ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుందాము. పెనం అనేది బాగా హీట్ అవ్వాలండి. మీ దగ్గర ఇలాంటి పెనం లేకపోతే నాన్ స్టిక్ పెనమైనా పెట్టుకోవచ్చు, లేకపోతే దోశలు చేసే పెనమైనా పెట్టుకోవచ్చు. యాజ్ your choice అనమాట. ఇప్పుడు ఇప్పుడు పిండిని చిన్న చిన్న ముండలుగా చేసుకుందాం. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండిని మొత్తము తీసేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పిండిని ఎలాబరేట్ చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి తొందరగా అయిపోతుంది రొట్టె. ఇంకా అక్కడ చిన్న రోలింగ్ చేసే ఒక డబ్బా కనిపిస్తుంది కదా, దానికి ఆయిల్ రాసి ఇలా ముందుకు జరపాలి. మీరు ఆయిల్ రాయకపోతే మీకు రొట్టె అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఇలా అలవాటు లేని వాళ్ళు చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు, అప్పుడే మీకు పెద్దగా చేయడం వస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. రొట్టెలు చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. పిండి ఎంత మెత్తగా ఉంటే అంత త్వరగా మనకి రొట్టె అనేది అయిపోతుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని విధాలుగా చేస్తూ ఉంటారు. మా ప్రాంతంలో మాత్రం ఈ విధంగా చేస్తారండి. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా త్వర త్వరగా చేసేయచ్చు. జొన్న రొట్టెలతో చికెన్ కర్రీ, ఇంకా చట్నీస్, ఇంకా మటన్ కర్రీ, ఫిష్ కర్రీతో అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడు మనం పెనం మీద వేసుకుందాం. పెనం చాలా హీట్గా ఉండాలి, అప్పుడే రొట్టె పర్ఫెక్ట్గా వేగుతుంది. చూడండి, ఇలా బబుల్స్ అనేది ఫామ్ అవుతాయి. ఈలోపు నేను ఇంకొకటి కూడా చేసి పెట్టుకున్నాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా వేగడానికి టెన్ మినిట్స్ పట్టింది. అది మనం చేత్తో అయినా తీసేయచ్చు, లేదా గరిటెతో అయినా తీయొచ్చండి. మాకు రోజు అలవాటు కాబట్టి చేత్తోనే తీసేసాము. ఇలా చక్కగా వేగుతూ కనిపిస్తుంది కదా, ఇలానే అన్నీ కూడా చేసి పెట్టుకున్నాను నేను.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుంటుంది Divya Gugulothu channel. Thank you so much for watching అండి.